Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టుకుని మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. Video ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇక మనం లోపలికి వెళ్తే నేనైతే SUJATHANAGAR JUNCTION దగ్గర ఉన్నాను. ఈరోజు మీకు SUJATHANAGAR నుంచి పెందుర్తి వరకు మొత్తం లాక్ చేసి చూపిస్తాను. ఆ మధ్యలో ఏ ప్లేస్లు ఉన్నాయి, ఇంకా ఏ ఏ షాపింగ్ మాల్స్ ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఏది బెస్టో కూడా చెప్తాను, because నేను ఉండేది ఇక్కడే కాబట్టి. సో ఇక మనం SUJATHANAGAR JUNCTION నుంచి ముందుకు వెళ్దాం. మీకు ఎంట్రన్స్లో చూపించాను కదా, అదే SUJATHANAGAR ఆర్చ్. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి 80 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ రూట్లో మనకి కళ్యాణ మండపాలు, ఇంకా ఆంధ్ర బ్యాంకు, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటాయి. మనం ఆ రూట్లోకి వెళ్ళలేదు, మనం స్ట్రైట్గా వెళ్దాం. స్ట్రైట్గా వెళ్తే మనం కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి ఫర్నిచర్ హబ్, దాని కింద మయూరి రెస్టారెంట్ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మయూరిలోనే మ్యాక్స్ ఫుడ్ అయితే తిన్నాను, బాగానే ఉంటుంది మయూరి అయితే మాత్రం. తర్వాత మనకి రైట్ సైడ్లో రిలయన్స్ ఫ్రెష్ ఉంది, ఆ పైనే ఫర్నిచర్ వరల్డ్ ఉంది. అవి మీకు రిటర్న్లో చూపిస్తాను, ఇప్పుడు మామూలుగా చూపిస్తున్నాను. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి ఫుడ్ ఎక్స్ ఉంది, ఇంకా ఇవన్నీ హార్డ్వేర్ షాప్స్. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి గ్రాండ్ రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ నేను ట్రై చేయలేదు. ఆ పక్కనే మనకి సైకిల్ వరల్డ్ ఉంటుంది. ఆ పక్కనే మనకి మిస్టర్ ఇడ్లీ అనే రెస్టారెంట్ ఉంది. ఆ తర్వాత మనం అలా ముందుకు వెళ్తే CHINAMUSIDIWADA వస్తుంది. ఆ జంక్షన్ నుంచి మనం శారదాపీఠంకి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి మనం SARADHAPEETAM ఎలా వెళ్ళాలో కూడా మీకు చూపిస్తాను, చూసేద్దాం. తర్వాత ఇంకా మనకి CHINAMUSIDIWADAకి వెళ్ళే ముందే లెఫ్ట్ సైడ్లో మనకి స్టేట్ బ్యాంక్ వస్తుంది. ఆ తర్వాత మనకి కెనరా బ్యాంక్ వస్తుంది. మనమైతే CHINAMUSIDIWADA జంక్షన్కి వచ్చాం. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాం అనుకోండి, ఉడా కాలనీకి వెళ్తాం. అలా వెళ్తే మనమైతే ఉడా కాలనీకి వెళ్తాం. అదే లెఫ్ట్ తీసుకుంటే CHINAMUSIDIWADA వెళ్తాం. సో లెఫ్ట్ తీసుకుని మనం CHINAMUSIDIWADA వెళ్ళి అక్కడ శారదాపీఠంకి వెళ్దాం. ఈ వేలోనే మనకి SARADHAPEETAM ఉంటుంది. స్వాగతం CHINAMUSIDIWADA గ్రామ పంచాయతీ. సో అలా ముందుకు వెళ్దాం. ఇక్కడ కొంచెం నేచర్ బాగుంటుంది, మధ్యలో చెట్లే కనబడుతున్నాయి కదా. ఈ రైట్ సైడ్లో మనకి ఎంట్రన్స్లో ఒక ఆంజనేయ స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. ఈ లైన్లో కూడా మనకి చాలా ఆలయాలు ఉంటాయి, బాగుంటుంది.
ఈ రూట్లో మనం స్ట్రైట్గా వెళ్తే మనకు ఒక వై జంక్షన్ వస్తుంది. ఆ వై జంక్షన్ నుంచి రైట్ తీసుకుని ముందుకు వెళ్తే మనం శారదాపీఠంకి వెళ్తాం. ఇంకా ఈ CHINAMUSIDIWADA జంక్షన్ నుంచి ఇక్కడి వరకు ఎవ్రీ ఫ్రైడే బజార్ జరుగుతుంది. చాలా బాగుంటుంది. మనకి అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా బట్టలు అన్నీ చీప్గా దొరుకుతాయి అన్నమాట. చాలా తక్కువ ప్రైసెస్లో దొరుకుతాయి. మీరు కానీ SUJATHANAGAR కానీ పెందుర్తికి కానీ CHINAMUSIDIWADA కానీ కొత్తగా వచ్చి ఉంటే ఏదో ఒక ఫ్రైడే టైం చూసుకొని రండి, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ఇక్కడైతే మాత్రం. సో మనమైతే ఆ వై జంక్షన్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి మనం శారదాపీఠంకి వెళ్ళొచ్చు. జగద్గురు శంకరాచార్య విశాఖ శ్రీ శారదాపీఠ మహాసంస్థాన రాజద్వారము అని ఆ ఆర్చ్లో ఉంది. సో మనకి రైట్ సైడ్లో చూసుకుంటే ఒక మసీద్ కనబడుతుంది. అలా కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి సాయిబాబా టెంపుల్ కనబడుతుంది. ఇదిగోండి, ఇదే మసీదు. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో సాయిబాబా టెంపుల్ కనబడుతుంది. ఆ తర్వాత మనం శారదాపీఠం మీద వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్లోనే మనకి బాబా టెంపుల్ అయితే ఉంది. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో ఈ SARADHAPEETAM అయితే ఉంటుంది. ఈ రైట్ సైడ్లో మనకి శ్రీ లక్ష్మీ గోపాల కళ్యాణ మండపం అయితే ఉంది. ఆ తర్వాత మనకి ఒక మినీ ఆడిటోరియం ఉంటుంది, అది కూడా చూద్దాం. ఇదిగోండి, Shri Padmavalli Tirumala Krishnababu open mini auditorium, Shramshakti Nagar welfare association, port colony అని ఉంది. ఈ రైట్ సైడ్లో చూసుకుంటే మనకి విశాఖ శ్రీ SARADHAPEETAM అయితే ఉంది. సో ఇదే SARADHAPEETAM. ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకుని రిటర్న్ వెళ్తే వెళ్ళిపోదాం. సో మీకైతే నేను SARADHAPEETAM చూపించాను, మళ్ళీ లెఫ్ట్లో మీకు SARADHAPEETAM చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకున్నాను. యూటర్న్ తీసుకుని కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు SARADHAPEETAM కనబడుతుంది. సో నేనైతే ఇక రిటర్న్ వెళ్ళి అలా CHINAMUSIDIWADA జంక్షన్ నుంచి పెందుర్తి వెళ్ళి పెందుర్తి నుంచి మళ్ళీ SUJATHANAGAR వస్తాను. ఆ మధ్యలో ఏ ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇంకా మీకు 1500 రూపీస్కి పిజ్జా దొరుకుతుంది, వెజ్ పిజ్జా. ఆ పిజ్జా షాప్ ఎక్కడ కూడా మీకు చూపిస్తాను. ఈ లైన్లోనే పిజ్జా షాప్ ఉంది. పిజ్జా అయితే నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీకు కుదిరితే టేస్ట్ చేయండి. ఈ వై జంక్షన్ ఉంది కదా, ఈ వై జంక్షన్కి కొంచెం ముందున రైట్ సైడ్లో ఒయాలా పిజ్జా నుంచి చూసారా, ఇక్కడే 59 రూపీస్కి జూనియర్ పిజ్జా దొరుకుతుంది. సో టేస్ట్ అయితే బాగుంది, కుదిరితే మీరు కూడా టేస్ట్ చేయండి.
మనమైతే CHINAMUSIDIWADA జంక్షన్కి వచ్చాము. ఇక్కడ నుంచి నేను లెఫ్ట్ తీసుకుని పెందుర్తి వెళ్ళి పెందుర్తి నుంచి యూటర్న్ తీసుకొని SUJATHANAGAR వస్తాను. మధ్యలో ఇంకా ఏ ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఈ లైన్లో మనకి కొత్తగా షాపింగ్ మాల్స్ కూడా కట్టారు, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనకి ION digital exam centre ఉంది కదా, ఆ ఎగ్జామ్ సెంటర్ కూడా చూపిస్తాను. మనకి రైట్ సైడ్లో బస్ స్టాప్ కనబడుతుంది కదా, అదే CHINAMUSIDIWADA బస్ స్టాప్. కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో రెస్టారెంట్స్ ఉంటాయి, అవి కూడా చూద్దాం. ఇదిగోండి, ఇక్కడైతే మనకి మల్టీ అండ్ టేస్టీ రెస్టారెంట్ ఉంది. ఆ పక్కనే మనకి చర్చ్ అయితే ఒకటి ఉంది. ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే ఎగ్జామ్ సెంటర్ అని చెప్పాను కదా, అదే ఎగ్జామ్ సెంటర్. ఆ పక్కన విశాల్ మార్ట్ కొత్తగా కట్టారు. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి VFC ఉంది. KFC ఎలానో VFC అలా. ఇక్కడ కూడా ఫుడ్ చాలా బాగుంటుంది, కుదిరితే మీరు ట్రై చేయండి. మనకి రైట్ సైడ్లోనే రాయల్ ఫిట్నెస్ ఉంటుంది. ఆ కిందన TVS showroom, ఆ వెనకాతల రాయల్ ఎన్ఫీల్డ్ సర్వీస్ సెంటర్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి కరూర్ వైశ్య బ్యాంక్ ఉంటుంది. ఈ రైట్ సైడ్లో మనకి సెలబ్రేషన్స్ రెస్టారెంట్ ఉంటుంది. ఈ సెలబ్రేషన్ రెస్టారెంట్ చాలా చోట్ల పెడుతున్నారు. నేనైతే ఎప్పుడు ఫుడ్ ట్రై చేయలేదు. మీరు ఒకవేళ ఎప్పుడు ట్రై చేసి ఉంటే ఒక కామెంట్ చేయండి. మనమైతే PENDURTHI POLICE STATION జంక్షన్కి వచ్చాం. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి రైతు బజార్ ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం రైల్వే స్టేషన్కి వెళ్తాం. రేపైతే నేను మీకు రైల్వే స్టేషన్కి వెళ్ళాలో చూపిస్తాను. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, అదే మన PENDURTHI POLICE STATION. So ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే పెందుర్తి జంక్షన్కి వెళ్తాం. మనమైతే అలా ముందుకి పెందుర్తి జంక్షన్కి వెళ్దాం. ఇంకా ఈ లైన్లో కూడా పెద్దగా షాప్స్ ఇంకా ఏముండవు. సో పెందుర్తి అయితే మనం జాగ్రత్తగా వెళ్ళిపోదాం. మనకి ముందున్న వ్యూ చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఆ మధ్యలో చిన్న కొండలా కనబడుతుంది చూసారా, అదైతే మాత్రం సూపర్ ఉంది.
ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే పొలగానిపాలెం అనే ఊరికైతే వెళ్తాం. ఇంకా ఆ రైట్ సైడ్లో మనకి HDFC bank, తర్వాత మోర్ కూడా ఉంది. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనకైతే ట్రూ వాల్యూ కొత్తగా పెట్టారు. ఆ ట్రూ వాల్యూ కూడా అక్కడ ఉంది. ఇంకా మారుతి సుజుకి షోరూమ్ కూడా ఉంది. ఆ పక్కనే మనకి సుజుకి షోరూమ్ కూడా ఉంటుంది. మనకి ముందు లెఫ్ట్ సైడ్లో బోర్డు కనబడుతుంది కదా, ఆ బోర్డులో ఏముందంటే స్ట్రైట్గా వెళ్తే అనంతగిరి అరకు వెళ్తాం, లెఫ్ట్కి వెళ్తే పాడేరు మినుములూరు వెళ్తాం, అదే రైట్కి వెళ్ళామంటే భీమిలికి వెళ్తాం. యాక్చువల్గా ఈ వ్లాగ్ మొత్తం నేను చేశాను, అంటే అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ వ్లాగ్ మొత్తం చేశాను అనమాట. ఆ ఎక్స్ప్రెస్ హైవేకి వెళ్తాం, లెఫ్ట్ తీసుకున్నా రైట్ తీసుకున్నా. ఆ హైవే వ్లాగ్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, కుదిరితే చూడండి. మనకి రైట్ సైడ్లో MRF showroom ఉంది. ఇంకా మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకు కొత్తగా ఒక షాపింగ్ మాల్ పెట్టినట్టున్నారు, విశాఖ షాపింగ్ మాల్ అంట. 60% ఆఫ్ అంట ఏకంగా. సో మీరైనా ఎప్పుడైనా షాపింగ్ చేస్తే చెప్పండి, నేనైతే షాపింగ్ చేయలే అక్కడ ఇప్పుడు. సో ఇలా మనం ముందుకు వెళ్తే మనకైతే PENDURTHI JUNCTION వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్లోనే మనకి శాంతి కళ్యాణ మండపం ఉంటుంది. అదిగో ఎల్లో కలర్ కనబడుతుంది కదా, అదే శాంతి కళ్యాణ మండపం. మనమైతే PENDURTHI JUNCTION వరకు వచ్చాం. మనకి లెఫ్ట్ సైడ్లోనే అలేఖ్య పలావ్ పాయింట్ ఉంది. ప్రైసెస్ కూడా మనకి లెఫ్ట్ సైడ్లో కనబడుతున్నాయి. మీరు ఎప్పుడైనా ఫుడ్ ట్రై చేస్తుంటే ఒక కామెంట్ చేయండి. సో ఇదే మన అన్నగారి విగ్రహం, PENDURTHI JUNCTION. ఇక్కడ నుంచి మనమైతే యూటర్న్ తీసుకుని మళ్ళీ SUJATHANAGAR వెళ్తాం. సో ఇక్కడ నుంచి నేను యూటర్న్ తీసుకొని మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చి నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ జంక్షన్ దగ్గర యూటర్న్ తీసుకోవడం కొంచెం రిస్కీ అనమాట. సో నేను యూటర్న్ తీసుకున్నాను సక్సెస్ఫుల్గా. యూటర్న్ తీసుకొని ముందుకైతే వచ్చాను. ఇక్కడ వెహికల్స్ అయితే స్టాప్ చేయకూడదు, ఎందుకంటే ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంటుంది. మనం రైట్ సైడ్ చూసుకుంటే ఇచ్చట బస్సుల నిలుపు స్థలం అని ఉంది. సో అది మనకి బస్ స్టాప్ అనమాట. అక్కడ యాక్చువల్గా బస్ స్టాప్ ఉండేది, కానీ ఈ రోడ్ వర్క్స్ అవడం వల్ల తీసారనమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్లో యమహా షోరూమ్ ఉంది. ఈ యమహా షోరూంలో సర్వీస్ అయితే చాలా బాగా చేస్తారు, ఎందుకంటే నా బైక్ ఎప్పుడు నేను ఇక్కడ సర్వీస్ చేస్తాను కాబట్టి. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి మోర్ వస్తుంది. మోర్ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే కొత్తగా ఇంకొక షాపింగ్ మాల్ కట్టారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇదిగోండి ట్రూ వాల్యూ. ట్రూ వాల్యూ పక్కన మనకి మోర్ ఉంటుంది. ఆ పక్కన మనకైతే HDFC bank ఉంటుంది. ఆ కింద మనకి మొబైల్ పాయింట్స్ అంటే సెల్ పాయింట్స్ ఉంటాయి. మనకి ఎలాంటి మొబైల్ కావాలన్నా ఈఎంఐలు ఇస్తారు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే పులగానిపాలెం వెళ్తాం. ఆ పక్కనే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లోనే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. ఇంకా స్టేట్ బ్యాంక్ ATMs కూడా ఉంటాయి. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి CHINAMUSIDIWADA నుంచి SUJATHANAGAR వెళ్దాం. దానికన్నా ముందు మనకి PENDURTHI JUNCTION వస్తుంది, అది కూడా మనం చూసేద్దాం. ఇంకా మీకు PENDURTHI POLICE STAION కూడా చూపిస్తాను.
ఈ రైట్ సైడ్లో మనకి చర్చ్ ఉంది, చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా నేనైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను ఈరోజే. ఫుల్గా వర్షం పడింది, తడిచాను, అయినా కూడా ఆగలేదు, వ్లాగే చేశాను. ఇంకా మనకి ముందు చూసారా మబ్బులు అలా వెళ్తున్నాయి, చాలా బాగుంది కదా. నాకైతే వ్యూ చాలా నచ్చింది. మనకి ముందున ఒక బ్రిడ్జ్లా కనిపిస్తుంది కదా, అదైతే pedestrian bridge, road over pedestrian bridge. యాక్చువల్గా అది బీఆర్టీఎస్ రోడ్ కదా, దీని గురించి ఆ పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ అయితే వేశారు. కానీ దాన్ని అయితే ఎవరు యూజ్ చేయరనమాట, అందరూ రోడ్నే క్రాస్ చేస్తారు. ఈ రైట్ సైడ్లో ఉండేది మనకి పెందుర్తి బస్ స్టాప్ అనమాట, టువర్డ్స్ ఎన్ఐడి వెళ్ళేటప్పుడు. ఇంకా ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో PENDURTHI POLICE STAION ఉంటుంది. ఈ పోలీస్ స్టేషన్లో crime department, law and order department, ఇంకా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఉంటాయి. సో ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనం రైల్వే స్టేషన్కి వెళ్తాం. రేపటి వ్లాగ్లో మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషన్ చూసేద్దాం. ఇంకా ముందు మనకి రైట్ సైడ్లో కనబడుతుంది కదా, అదే పెందుర్తి రైతు బజారు. అక్కడ మనకి కూరగాయలన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి, ఇంకా చీప్గా దొరుకుతాయి, తక్కువ ప్రైసెస్కి అయితే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుని లోపలికి వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం కొండపైన. ఆ వ్లాగ్ కూడా నేను తొందరలోనే చేస్తాను. సో మీరు చూస్తానంటే నేను ప్రతి వ్లాగ్ చేస్తాను, కామెంట్ చేయండి. చూసారా ఈ లెఫ్ట్ సైడ్లో మనకి విశాల్ మార్ట్ కొత్తగా కట్టారు. మీకు చెప్పా కదా రిటర్న్లో చూపిస్తా అని చెప్పేసి. ఇదిగోండి ఇదే విశాల్ మాల్. ప్రజెంట్ అయితే క్లోజ్ అయి ఉంది, ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కాబట్టి. ఇంకా ఈ లెఫ్ట్ సైడ్లో ఉండేది ION digital exam centre. So ఈ ఎగ్జామ్ సెంటర్ అయితే చాలా బిజీగా ఉంటుంది ఎప్పుడు. నేను కూడా ఇక్కడ నా గేట్ ఎగ్జామ్ ఇంకా కొన్ని కొన్ని ఎగ్జామ్స్ రాశాను. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి కొత్తగా దంజా సూపర్ మార్కెట్ కట్టారు. సో ఈ సూపర్ మార్కెట్ కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను, కానీ నేనైతే ఇంకా వెళ్ళలేదు. సో ఇక్కడ కూడా చూసారా పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ అయితే ఉంది, కానీ దీని అయితే ఎవరు వాటరు. సో ఇక్కడ బోర్డులో మనకి ఏముందంటే లెఫ్ట్కి వెళ్తే ఉడా కాలనీ వెళ్తాం, రైట్కి వెళ్తే CHINAMUSIDIWADA వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్తే వేపగుంట ఇంకా ఎన్ఐడి వెళ్తాం. ఈ రైట్ సైడ్లోనే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. ఇంకా ఆ లెఫ్ట్లో అంటే స్టేట్ బ్యాంక్ లెఫ్ట్లో మనకి కొత్తగా జీనాన్ ఎగ్జామ్ సెంటర్ అని చెప్పేసి కొత్తగా పెట్టారు. కానీ అక్కడ ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయో నాకు తెలియదు, మీకు కానీ అక్కడ ఎగ్జామ్ సెంటర్ పడితే చెప్పండి. సో ఇక మనం కొంచెం ముందుకెళ్ళి వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. మీకు ఇంకా రిలయన్స్ ఇంకా హోమ్ టెన్ని చూపిస్తాను.
ఈ లెఫ్ట్ సైడ్లో మనకి రిలయన్స్ ఇంకా ఎన్ఎస్ఆర్ హోమ్ టౌన్ ఉంటుంది. ఎన్ఎస్ఆర్ హోమ్ టౌన్ అంటే మనకి హోమ్ నీడ్స్ ఉంటాయన్నమాట. లైక్ సోఫా కానివ్వండి, డైనింగ్ టేబుల్స్ కానీ అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో పిజ్జా హబ్ మిల్క్ షేక్స్ అని చెప్పి ఒక చిన్న షాప్ ఉంటుంది. అక్కడ మిల్క్ షేక్ కానీ జ్యూస్ కానీ తాగండి, చాలా బాగుంటుంది. మనకి ఈవినింగ్ టైంలో చికెన్ మంచూరియా అన్నీ చేస్తారు. కుదిరితే టేస్ట్ చేయండి, నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. సో మనమైతే SUJATHANAGAR JUNCTIONకి వస్తాం. లెఫ్ట్కి వెళ్తే SUJATHANAGAR, స్ట్రైట్గా వెళ్తే వేపగుంట వెళ్తాం. సో నేనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు.